హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ పడ్డల మార్కెట్ ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి పదిహేడు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం ఎనిమిది గంటలకే స్టార్ట్ అవుతుంది. ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాదీ, బన్నీ, సోలాపూర్ పట్టలు వస్తుంటాయి. ఇది part two video. Part two వీడియోలో దూడలు, పడ్డల సమాచారం ఉంటుంది. పార్ట్ వన్ వీడియోలో గేదెల సమాచారం ఉంటుంది. పార్ట్ వన్ వీడియో చూడలేని వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే పార్ట్ వన్ వీడియో వస్తుంది. ఈ వారం మార్కెట్లో దూడలు, పడ్డలు, దున్నలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. అన్న, మొత్తం ఎన్ని పడ్డలు తీసుకున్నారన్న?
నాలుగు ఐదు తీసుకున్నాం.
మొత్తం ఐదు తీసుకున్నారా?
ఐదు
ఈ జత ఎలా పడ్డాయన్న రెండుని?
లే, సింగిల్ సింగిల్ తీసుకున్నాం.
సింగిల్ సింగిల్ ఎంత ఎంత పడ్డాయన్న?
పద్దెనిమిది వేలు పడ్డది.
పద్దెనిమిది, ఒక్కొక్కటి పద్దెనిమిది వేలు పడ్డది.
పద్దెనిమిది వేలు పడ్డది.
ఆ పెద్దదన్న థర్టీ ఫోర్.
పెద్ద థర్టీ ఫోర్ ముప్పై నాలుగు వేలు పడ్డది.
ఓకే. ఆ పక్కన రెండు చిన్నవి ఉన్నాయి,
ఆ రెండు ఇరవై ఎనిమిది వేలు పడ్డాయి.
ఇరవై ఎనిమిది వేలు అంటే పన్నెండు పన్నెండు వేలు పడ్డాయి.
పన్నెండు పన్నెండు పద్నాలుగు పద్నాలుగు వేలు పడ్డాయి.
ఓకే ఓకే, పద్నాలుగు పద్నాలుగు పడ్డాయి. బ్రీడ్ రేట్ అనేవి?
బ్రీడు ముర్రా అనుకుంటా, ముర్రా.
ఓకే ఓకే, మొత్తం అన్నీ ముర్రా. ఓకే ఓకే అన్న, ఎలా అనిపించినాయి అన్న రేట్లు?
రేట్ అయితే కొద్దిగా మినిమం అయితే ఎక్కువనే అనిపించింది.
ఓకే ఓకే ఓకే, ఇది చెప్ ఓకే ఓకే, ఇది చెప్తే అని చెప్పారన్న మీకు ఈ పడ్డలో రే స్టార్టింగ్ ఎంత చెప్పారు మీకు?
సైజు ఆ సైజుని చూసుకుంటే రేట్లు ఎక్కువనే పడుతుంది. స్టార్టింగ్ ఒక్కొక్కటి ఇరవై ఐదు వేలు చెప్పారు.
ఓకే, ఇరవై ఐదు వేలు చెప్పి పద్దెనిమిది.
అది నలభై ఐదు వేలు చెప్పారు అవుతుంది.
ఓకే ఓకే ఓకే, ఇదేనా ఇప్పుడైనా ఫస్ట్ టైం ఎంతకన్నా ఎప్పుడైనా వచ్చారు?
ఇదే ఫస్ట్ ఇక్కడ మా సిద్దిపేట ఇదే ఫస్ట్ ఇక్కడ రావడం.
ఇదే ఫస్ట్ టైమా? ఓకే ఓకే, Thank you అన్న. చూడొచ్చు, మొత్తం ఆరు బట్టలు తీసుకున్నారు. కనిపించే పడ్డ పద్దెనిమిది వేలు పడ్డది. నెక్స్ట్ పడ్డ కూడా పద్దెనిమిది వేలు పడ్డది. పెద్దది ముప్పై నాలుగు వేలు పడ్డది. ఈ చిన్న రెండు కలిపి ఇరవై ఎనిమిది వేలు పడ్డది. ఒక్కొక్కటి పద్నాలుగు వేలు చొప్పున పడ్డది.
ఉండే ఆవులు ఉండే.
మొత్తం ఎన్ని పట్టలు తీసుకున్నారన్న?
ఆరు.
ఆరు తీసుకున్నారా? ఎలా పడ్డది అన్న ఒక్కొక్కటి?
ఒకటి ట్వంటీ సెవెన్ పడ్డది. ఆడదాకా కిరాయి తీసుకుంటే ట్వంటీ ఎయిట్ పడుతుంది.
ఓకే ఓకే, అంటే ఒక్కొక్కటి each one twenty seven, ప్రతిదీ ట్వంటీ సెవెన్.
Twenty seven each one twenty seven twenty seven
చూడొచ్చు, మొత్తం ఆరు పట్టలు తీసుకున్నారు. ఒక్కొక్కటి ఇరవై ఏడు వేలు చొప్పున పడ్డదంట, ట్వంటీ సెవెన్. నేటి ఏజ్ ఎంత ఉంటుంది అన్న?
One and half year ఉంటుంది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందా?
హాఫ్ ఇయర్ ఎయిటీన్ మంత్స్ అట్లా ఉంటుంది.
ఓకే ఓకే, ఇవన్నీ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందని చెప్తున్నారు.
మొత్తం ఐదు పడ్డలు ఒక్కొక్కటి నలభై వేలు చొప్పున సేల్ అయింది, ఫార్టీ థౌజండ్. చూడొచ్చు, వీటి వయసు వచ్చేసి రెండే సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు ఉంటాయి. ఇది దొరికిపోతుంది ఇదేనా? ఎంత చెప్తున్నావు అన్న? ఒకటి ముప్పై. ఎన్ని పళ్ళు వేసింది అనేది? ఆరు పళ్ళ మీద ఉందా? ఓకే, స్పీడ్ ఉందా బుల్లు? ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఒకటి ఇరవై ఐదా? ఓకే, ఒకటి ఇరవై. Okay okay okay. ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే ఎక్కడ ఉంటుంది ఇది? మక్తాలా? ఓకే ఓకే. ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే మక్తాల్లో ఉంటుందంట.